రైతు సోదరులకి నమస్కారం. నా పేరు వెంకటరాముడు. ఈరోజు మనము పురుగు మందుతో పాటు బయోస్టిమ్యులేట్ అంటూ ఉంటారు. బయోస్టిమ్యులేట్ కలిపి వాడడం వల్ల మనకు లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ది వచ్చేసి మొక్కల్లో చాలా మనకి ఇది న్యూట్రిషన్ లోపం అనుకుంటారు, కానీ మొక్కల్లో పై వచ్చే లాక్, పైన లాక్ ఏదైతే ఉందో మొత్తం కాలిపోతూ ఉంటుంది. మన వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇది న్యూట్రిషన్ లోపం అనుకుంటారు. కొంతమంది ఎర్రమైట్ కూడా అంటారు, మా సైడ్ అయితే రెడ్ మైట్ వచ్చింది అంటారు. ఆకులు పచ్చగా కావడము, ఇలా సమస్యలు. పురుగు మందు ఏదైతే ఉందో బయోస్టిమ్యులేట్ చాలామంది వినే ఉంటారు. గ్రోత్ ప్రమోటర్ అని పేర్లు బాగా రావడానికి, సైడ్ కొమ్మలు బాగా రావడానికి, పూత నిలవడానికి అని పురుగు మందులతో కలిపి వాడిస్తూ ఉంటారు చాలా వరకు డీలర్లు. ఇలా వాడడం వల్ల ఆకు రాలిపోవడం కానీ, ఆకు ఎర్రగా అయి మాడిపోవడం కానీ, పచ్చగా అవుతూ ఉంటాయి, ముడుచుకుంటూ ఉంటాయి ఆకులు. ఈ రెండు ఎందుకు ఇలా జరుగుతూ ఉంటాయి అంటే, ఈ రెండు కలిపినప్పుడు పురుగు మందులు ఏదైతే ఉందో పిహెచ్ లెవెల్లో ఆమ్ల క్షారాన్ని ఒకటి ఉంటాయి అన్నమాట. ఈ రెండు బయోస్టిమ్యులేట్ కలిపినప్పుడు ఏమవుతుందంటే దాని స్వభావం ఏదైతే ఉంటుందో దాన్ని కోల్పోతుంది అనమాట బయోస్టిమ్యులేట్. అలా కలిపి వాడడం వల్ల పురుగు మందు సరిగా పనిచేయదు, దాంతోపాటు బయోస్టిమ్యులేట్ పనిచేయదు. ఇలా గ్రోత్కి బదులు ఇలా ఆకులు మాడిపోవడం కానీ, దాంతోపాటు ఆకులు పచ్చగా కావడం కానీ, గ్రోత్ రాకపోయే స్పేస్లో చెట్టుకి శాఖ తగిలినట్టు అంటే గందరగోళానికి గురి కావడం కానీ జరుగుతూ ఉంటాయి. చాలామంది మనకి మేజర్ సమస్య ఏంటంటే ఇది ఏదైతే రెడ్ మైట్ అంటారో, చాలామంది న్యూట్రిషన్ లోపం అంటారు. దీనికి ఆగ్రోఫర్, చెలఫర్, నిమ్మకాయలు కూడా పిండి వాడుతూ ఉంటాం. ఇది ఏం చేయాలంటే జార్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. జార్ టెస్ట్ చేసినప్పుడు మందు పగలనట్టు ఉంటే మనం కలిపి కొట్టుకోవచ్చు. చాలామంది కొద్దిగా కూరల్లా ఉంటే కూడా కలిపి కొట్టేస్తుంటారు. ఫస్ట్ చిన్నగా ఒక 5 ml అది, 5 ml ఇది కలిపి చిన్న ఒక డబ్బులు కలిపి టెస్ట్ చేయండి. కలిపి టెస్ట్ చేసినప్పుడు ఏదైతే ఉంటుందో దాని రూపం ఏదైతే ఉందో కలిపినప్పుడు ఎలా ఉందో తర్వాత కూడా అలా ఉంటే ఏం కానట్టు, మనకు మొక్కకి స్ప్రే చేసినా కొద్ది వరకు పనిచేస్తుంది అన్నట్టు. లేకపోతే రెండో ఆప్షన్ వచ్చేసి పురుగు మందు ఫస్ట్ కొట్టండి, దాని తర్వాత 2-3 రోజులు, 3 రోజులు గ్యాప్ ఇవ్వండి పక్క, 3-4 రోజులు గ్యాప్ ఇచ్చి బయోస్టిమ్యులేట్ కొట్టండి. తర్వాత ఇలా కొడితే 100% మనకి మనం పెట్టిన డబ్బులైనా వాల్యూ మనీ అవుతుంది అనమాట. అప్పుడు మొక్క బాగుంటుంది, పురుగు చేస్తుంది. ఇప్పుడు ఇలా కలిపి కొట్టినామంటే పురుగు చావదు, మొక్క గ్రోత్ ఉండదు, దాంతోపాటు మన డబ్బులు పెట్టుబడి పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది దృష్టిలో పెట్టుకొని వాడుకోవాలని నేను తెలియజేస్తున్నాను.